పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికకి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే, ఈ ఎన్నికలో ఘోర పరాజయం పొందటానికి డిఐజీ కోయా ప్రవీణ్ కఠినంగా వ్యవహరించడమే అని చెప్పి వైసీపీ ఆరోపిస్తోంది. ఆయన లేకపోయి ఉండుంటే ఇంత దారుణంగా ఓటమి ఉండేది కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇదే రకమైన అనుభవం వైఎస్ రాజశేఖర రెడ్డికి 1995 ఎన్నికల్లో అయింది. ఆయన అప్పటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కడప నుంచి నిలబడ్డారు. కడప అప్పటికే వైఎస్ కుటుంబానికి పెట్టని కోటగా మారింది. అంతకుముందు 1989లో, ఆ తర్వాత 1991లో జరిగిన ఎన్నికల్లో YS Rajasekhara Reddy Kadapa parliament seat నుంచి భారీ మెజారిటీతో గెలిచారు. 91 ఎన్నికల్లో ఆయన మెజారిటీ 4,18,000. అట్లాంటిది 1995లో ఆయన చావు తప్పి కన్ను లొట్టబోయినట్టుగా గెలిచారు. కారణం, అప్పుడు కూడా ఇప్పటి కోయా ప్రవీణ్ లాగానే ఉమేష్ చంద్ర అనేటువంటి ఐపీఎస్ అధికారి ఈ ఎన్నికల నిర్వహణని అత్యంత కఠినంగా నిర్వహించాడు. అప్పటికి ఈ ప్రాంతంలో సర్వసాధారణమైపోయినటువంటి రిగ్గింగు, బూత్ క్యాప్చరింగ్ లాంటి కార్యకలాపాలని పూర్తిగా నిరోధించాడు. స్థానికంగా ఉండేటువంటి రౌడీల్ని, ఫ్యాక్షన్ లీడర్లని ముందుగానే అరెస్ట్ చేశాడు. దీంతో వైఎస్ ఈ ఎన్నికల్లో ఓడిపోవడం దాదాపుగా ఖాయం అన్నట్టుగా చాలామంది అనుకున్నారు అప్పట్లో. చివరికి 5,000 ఓట్ల తేడాతో వైఎస్ గెలిచారు. ఆయన రాజకీయ జీవితంలో అత్యంత తక్కువ మెజారిటీ ఇదే. కడప ఎస్పీగా ఉమేష్ చంద్ర ఈ ప్రాంతంలో ఏ స్థాయిలో ఎన్నికల అక్రమాలను అడ్డుకున్నారంటే, ఆ తర్వాత ఆయనకి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయితే స్థానికులు ఆయన సేవలను గుర్తుపెట్టుకొని ఎన్నో సన్మానాలు చేశారు ఆ కాలంలో. ఆ తర్వాత కడప ప్రాంతంలో మళ్ళీ పాత పద్ధతిలోనే రిగ్గింగులు, బూత్ క్యాప్చరింగ్లు యథావిధిగా జరగడం మొదలుపెట్టాయి అనుకోండి. ఇప్పుడు పులివెందుల్లో కూడా డిఐజీ కోయా ప్రవీణ్ అదే స్థాయిలో కంట్రోల్ చేశారు. అందుకని ఈ ఓటమికి కోయా ప్రవీణే కారణం అని చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆరోపించారు. ఎవడి కోయా ప్రవీణ్ అని చెప్పి ఏకవచనంతో సంబోధించాడు ఆయన ప్రెస్ మీట్లో. గతంలో టీడీపీలో ఉండి తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళిన గరికిపాటి రామ్మోహన్ రావు చుట్టం అని ఆయనే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో కోయా ప్రవీణ్ని అప్రాధాన్య పోస్టులో పెట్టారు. కూటమి ప్రభుత్వం రాగానే ఆయన్ని కర్నూలు రేంజ్ డీఐజీగా నియమించారు. అప్పటి నుంచే ఆయన వైసీపీకి కొరకరాని కొయ్యగా మారారు. సో విషయం ఏంటంటే, పోలీసులు గట్టిగా ఉండటం వల్ల 95లో వైఎస్ రాజశేఖర రెడ్డి కడపలో, 2025లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఎదురు దెబ్బలు తిన్నారు.